స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 12/3/2025 బుధవారం డాక్టర్ ప్రవీణ్ మెరెడ్డి ఆర్థోపెడిక్ సర్జన్ గారు మరియు డాక్టర్ శ్రీకాంత్ ఎర్రం ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ గారు అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell 9063443707.
సంవత్సరాల బడ్జెట్ ప్రతి సంవత్సరం కోటిన్నరకి వెళ్ళిపోతూ ఉంది. అంటే 500 మంది పిల్లల్ని 6th to 10th merit విద్యార్థులు డీజేఆర్ ట్రస్ట్.
నేను వచ్చినప్పుడు ఏ ఇట్రా తర్వాత.
మరో అతిథి ట్రైనింగ్ ఇస్తున్నటువంటి నిపుణురాలు అశ్విని గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. లత గారి కుమార్తె అనిషా లక్ష్మి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు అపుస్మా ఆధ్వర్యంలో జరుపుతారు.
జిల్లా అధ్యక్షుడు.
అలానే అంటే టోటల్గా సర్వస్వం ఆ యొక్క మహిళ మయమే, స్త్రీ మయమే. మెన్ని కలుపుకొని విమెన్ అయింది. ఆమె హీని కలుపుకొని షీ అయింది. ఒక అద్భుతం. జీవజాతిలో అపూర్వ అణకువ ఆమె.
ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అనేది ఒకరోజు సెలబ్రేషన్స్గా కాకుండా ప్రతిరోజు ఉమెన్స్ యొక్క ప్రతిరోజు ఉమెన్స్ డేగా చేసుకుంటూ ఒకరోజు అంటూ దీనికి కేటాయించి ప్లస్లు మైనస్లు అన్నీ తెలుసు అంటే చర్చించుకొని మైనస్లు ఏవైతే ఉన్నాయో దాన్ని ప్లస్గా మార్చుకొని ముందుకెళ్ళే రోజుగా మారాలని అనుకుంటూ ఉన్నాను. మామూలుగా ఉమెన్స్ డే అంటే ఇప్పటికి కూడా నేను కొన్ని కొన్ని సభల్లో విన్నాను. ఉమెన్స్ డే అంటే నిన్న మొన్న కూడా మాకు తిరుపతిలో జరిగాయి. ఒకరు ప్లస్లే మాట్లాడుతూ వచ్చారు, ఇంకా కొంతమంది నెగిటివ్స్ మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నారు. నెగిటివ్స్ వరకు మాట్లాడుకుంటే అది సమస్యలు సమస్యలుగానే ఉంటాయి. దాన్ని పాజిటివ్స్గా మనకు ఏమేమి అందిస్తున్నారు ఏంటి అనేది తెలియచేసి వాటిని ఉపయోగించుకునే విధంగా మాట్లాడుతూ ఉంటే అంటే ఒక దారి చూపిస్తే బాగుంటుంది అని నేను అనుకుంటూ ఉన్నాను. అండ్ అదేవిధంగా ఇక్కడ కూడా లేడీసే కీలక పాత్రను పోషిస్తూ ఉన్నారు, పోషించాలి కూడా. కాబట్టి ఇప్పుడున్న విద్యా విధానాల్లో మంచి విలువలతో కూడిన విద్యని వాళ్ళకు అందిస్తే, చిన్న వయసులోనే వాళ్ళకి మంచి బాట అంటూ నేర్పిస్తే, అంటే చదువుతో పాటు విలువలు కూడా నేర్పిస్తే, ఇప్పుడు ఏవైతే సమస్యలుగా బయట మనం చెప్పుకుంటూ ఉన్నామో వాటిని నిర్మూలించిన వాళ్ళం అవుతామని ఒక టీచర్గా నేను అనుకుంటూ ఉన్నాను. ఒక టీచర్గా అది అందరూ చెయ్యాలన్నా కూడా అది మన టీచర్స్ మీదే ఉంది. టీచర్స్ కూడా ఎక్కువ సంఖ్యలో ఉమెన్సే ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ ఆ బాధ్యతలు, ఇంటి బాధ్యతలు, అదేవిధంగా పిల్లల అంటే స్కూల్కి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా మన పిల్లలు అనే అనుకుంటాము. కాబట్టి ఆ భవిష్యత్ అంతా టీచర్స్ మీదే ఉంది. టీచర్స్లో కూడా ఉమెన్స్కి ఓపిక ఎక్కువ ఉంటుంది అని లోయర్ సెక్షన్ అంతా కూడా ఉమెన్సే ఉంటారని సో చెప్పాలి. కాకపోతే అమ్మాయితో పాటు అబ్బాయికి కూడా చెప్పి పంపిస్తే సమాజం బాగుంటుంది. అది కూడా ఒక తల్లికి ఒక రెస్పాన్సిబిలిటీ. కూతుర్ని ఎంత జాగ్రత్తగా అయితే మనం చూసుకోవాలనుకుంటామో కొడుకుని కూడా అంతే జాగ్రత్తగా పెంచాలి. అది రెస్పాన్సిబిలిటీ ఒకటి ఉంది. అండ్ ఇప్పుడున్న సమాజంలో మనం చూస్తూ ఉన్నాం, అంటే మగవాళ్ళు సక్సెస్ అవుతూ ఉన్నారు, సక్సెస్ అవుతూ ఉన్నారు అని. ఒక్కటి అంటే నాకు నా వయసులో చిన్నదాన్నే, మరి అనొచ్చో అనకూడదో తెలియదని, ఒక మగవాడు సక్సెస్ అయినాడు అంటే దానికి ఖచ్చితంగా వెనక ఒక భార్య ఉంటుందని, ఒక ఆడది ఉంటుంది. అది అమ్మ కావచ్చు, అమ్మ కావచ్చు, అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, ఎవరైనా సరే. అబ్దుల్ కలాం చదువుకోవడానికి ఇచ్చింది, గాజులు ఇచ్చింది వాళ్ళ సోదరి, అవునండి. ఒక ఎవరైనా సరే ఎదగాలి అంటే ఎవరో ఒకరు, అమ్మో, అక్కో, చెల్లో, భార్యో, కూతురో ఎవరో ఒకరు వెనకుంటారు. అండ్ అదేవిధంగా ఒక ఆడవాళ్ళు సక్సెస్ అవుతూ ఉన్నారంటే కూడా మగవాళ్ళు లేకుండా సక్సెస్ అయ్యేదానికి లేదండి. వాళ్ళు మనకు ప్రోత్సాహం ఇస్తే, కొంచెం ప్రోత్సాహం ఇస్తే మనం ఎన్నో మెట్లు ఎదుగుతాం. కానీ ఆ ప్రోత్సాహం అనేది అందరికీ దొరకాలని నేనైతే ఈ విషయంలో గర్వంగా చెప్పుకుంటానండి. నా వెనక మా నాన్న నుండి ఎంతో సపోర్ట్ చేశారు. నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను అంటే అది కేవలం మా నాన్న గురించి. ఆడవాళ్ళు ఒక్కటే ఏదో సాధించాలనేది, ఆడవాళ్ళు ఒక్కటే సాధిస్తారు అనేది కాదు. ఆడవాళ్ళకి మగవాళ్ళు ఏ రూపంలో అయినా సరే, అదేవిధంగా మగవాళ్ళు ఒక సక్సెస్, వాళ్ళు సక్సెస్ అయ్యారు అన్నా కూడా ఆడవాళ్ళే కారణం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకరికి అందరికీ సహాయం చేసుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఉన్నాను. అందరికీ International Women's Day, happy International Women's Day.
తర్వాత విఎన్జి ఓకే. తర్వాత హనుమంతరావు హై స్కూల్ గంగవరం నుంచి ఇద్దరు రావాల్సింది. తర్వాత కూడా రావాల్సింది వచ్చున్నారు కదా. రవీంద్ర భారతి స్కూల్.
అందిస్తున్నారు, దానివల్ల ఉందని చెప్పని కాదండి. ఇద్దరికి ఇద్దరు సహకారం అందిస్తేనే అవుద్ది ఏదైనా సరే. ఉత్తి ఆడవాళ్ళకి మగవాళ్ళ సహకారం ఇస్తే అవ్వదు. ఇక్కడ ఆడవాళ్ళ సహకారం కూడా మగవాళ్ళకి అంతే కావాలి. అప్పుడే వాళ్ళంతా కూడా ఇప్పుడు అంత ప్రశాంతంగా కూర్చుని ఉద్యోగాలు చేసుకుంటూ చేస్తున్నారంటే ఇంట్లో ఫ్యామిలీని చూసుకుంటూ ఆడవాళ్ళు పిల్లల్ని చూసుకుంటూ ఇల్లు చక్కబెట్టుకుంటేనే కదండి, అవునా కదా? అందుకని అంటే నేను చెప్తాను, ఇందాక మీరు చెప్పగానే అక్కడ రెస్పాన్స్ ఏంటంటే షీలో హీ ఉంది, ఉమెన్లో మెన్ ఉందని, కానీ క్లాప్స్ ఎక్కడ లేవు. అది మటుకు ఆ పాట మటుకు విపరీతమైన క్లాప్స్ వినిపించినాయి అందరి దగ్గరను. కానీ ఒకటి కరెక్టే, కానీ ఉమెన్ అవ్వడానికి కాబట్టి ఫస్ట్ WO ఉన్న తర్వాతే మెన్ వచ్చాడు, హీ కూడా ఫస్ట్ మెన్ తర్వాత హీ వచ్చింది. ఓకే, అంటే నేను చెప్తుంది ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని కాదు, ఇద్దరూ సమానం, ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరూ సమానం. ఒకళ్ళ సహకారం ఒకరికి లేనిదే ఎవరు ఏం చేయలేము కూడా. ఆడవాళ్ళని ప్రశాంతంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే ఇంట్లో సపోర్ట్ ఉంటేనే చేసుకోగలుగుతారు ఎవరైనా సరే అండి. ఎవరైనా సరే ఉద్యోగస్తులకైనా బయటకు మేమన్నా రాగలుగుతున్నా సరే ఇంట్లో మగవాళ్ళ సహకారం ఉంది కానీ మేము వచ్చి చేయగలుగుతున్నాం. మీరైనా ఇంట్లో family support, main family support లేనిదే ఎవరు ఏం చేయలేం. అందుకోసం అని మీరు అంటే టీచర్స్ మీ అందరికీ మేము చెప్పేవాళ్ళం కాదు, మీ అందరికీ చాలా నాలెడ్జ్ ఉంటుంది, చాలా విషయాల మీద అవగాహన ఉంటుంది. మాకేదో ఉన్న నాలెడ్జ్ కొంచెం అంతాను.
ఒకటి అంటే ఇక్కడ కూడా ఇంకా ఒక చాలా చోట్ల ఇంకా అమ్మాయి అంటే మైనస్ ఇలా ఇంకా చాలామంది ఆలోచిస్తున్నారు, అబ్బాయి అంటే ప్లస్ అని చెప్పని. ముందు ఆ విధమైనది ఇంకా అంటే కొంచెం లోవర్ క్లాస్లో ఆ విధమైన ఆలోచన ఇంకా ఉంది. అవన్నీ ఏంటంటే ఎడ్యుకేటెడ్ పీపుల్ మీరంతా కూడా అవన్నీ మార్చగలుగుతారు. కొంచెం ఏంటంటే అండి, ఏదైనా తెలిసిన దగ్గర ఇలాంటివి ఉన్నప్పుడు ఇక్కడ ఎవరైనా సరే మగవాళ్ళు అవనివ్వండి, ఆడవాళ్ళు అవనివ్వండి, ఇప్పుడు ఆడపిల్లలు ఎక్కడ దేంట్లోనూ తక్కువ లేదు. మాకున్నది ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళిద్దరూ బాగా చదువుకుంటున్నారు. ఒక పాప యూఎస్లో చదువుతుంది, ఒక పాప మొన్న ఎలక్షన్స్లో అంతా క్యాంపెయినింగ్ కానీ బ్యాక్ ఆఫీస్ అంతా చూసుకున్నంత ఆ అమ్మాయి అంతాను. అబ్బాయి లేడు అనే లోటు మాకు ఎప్పుడు అనిపించలేదు, ఆ ఫీలింగ్ కూడా మాకు ఎప్పుడు రాలేదు అసలు. మీరంతా కూడా అలాంటి ఆడపిల్లలు అంటే ఇలాంటి చోట ఉన్నప్పుడు మీలాంటి వాళ్ళందరూ కూడా కొంచెం చదువుకున్న వాళ్ళు మనకు చేతనైన సహాయం మన నోట్ ద్వారా అవనివ్వండి, లేకపోతే చిన్న చిన్న ఫీజులు కట్టు ద్వారా అవనివ్వండి, మీరంతా కూడా అలాంటి కొంచెం సమాజాన్ని మార్చగలిగితే, అంటే నేను ఇదివరకు పాతకాలంలో చాలా ఘోరంగా ఉండేది, కానీ ఇప్పుడు 80% చాలామంది మారారు. ఇంకొక 20% ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెం చిన్న ప్రాబ్లమ్స్, ఇలా వరకట్న వేధింపులు అవనివ్వండి, ఆడపిల్లలు అంటే చిన్న చూపులు అవనివ్వండి, ఇంకా ఆడపిల్లలు అంటే చదువు ఎందుకనే రకాలు కూడా ఉన్నాయి. అవన్నీ మీ ద్వారా కొంచెం మార్పు వస్తే సమాజాన్ని మార్చగలను అవుతాం. ఒక ఇద్దరు మనుషులైనా మార్చగలిగిన వాళ్ళు అవుతాం మనం, ఎవరో ఒకరు మన ద్వారా. ఇలాంటివి చేస్తాం అంటే చాలామంది అందరూ చెప్పారు స్త్రీల హక్కుల గురించి, స్త్రీల ఇలాంటి సమస్యల గురించి అంతాను. రిపీట్ రిపీట్ నేను చేయదలుచుకోలేదు ఇంకాను. మీ విలువైన సమయం గురించి మీ అందరికీ తెలుసు కాబట్టి మీలో ఎవరైనా ఏమైనా మాట్లాడితే వచ్చి డెఫినెట్గా మాట్లాడొచ్చండి ఇక్కడ అంతాను. ఎవరైనా ఏమైనా చెప్పాలనుకుంటే దేని గురించి అయినా సరే ప్రాబ్లం లేదు. ఇంకోటి మేము ఎలక్షన్ క్యాంపెయినింగ్లో కూడా అన్ని స్కూల్స్కి వచ్చి ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్లో కూడా క్యాంపెయిన్ చేసుకున్నాం. అప్పుడు చెప్పాం ఏదన్నా సరే జనార్దన్ గారి దగ్గరికి వచ్చి చెప్పండి అని చెప్పి ఇప్పటికీ అదే చెప్తున్నాం. మీ అందరికీ ఏ సమస్య ఉన్నా ఏదన్నా సరే రావచ్చు, జనార్దన్ గారి దగ్గరికి రావచ్చు. మీ సమస్యలు ఏమున్నా కంపల్సరీ సాల్వ్ చేస్తారు, వచ్చి మాట్లాడండి ఏ విషయం పైన సరే. Thank you అండి.
Thank you madam గారు. ఎందుకంటే మీరు చెప్పినట్లుగానే మన ఎక్కువగా క్యాంపెయిన్ చేశారు, ఇందాక పంచుకున్నాం అభిప్రాయాల్ని, అంత ఎక్కువగా క్యాంపెయిన్ చేశారు. ప్రతి చోట మమేకమయ్యారు ఆ యొక్క ప్రజలతో. సమస్యల మీద ఫోకస్ కానీ ఏదో స్పీచ్లు ఇద్దామనే ఆలోచన కాదు, ప్రజలతో మమేకమై ఈ సమస్యను మేము తీరుస్తాం, ఇది తీర్చలేము అని కరాఖండిగా చెప్పేటువంటి వ్యక్తులు ఇద్దరు కూడా. ఒక్కోసారి చిన్న నొచ్చుకున్నా తర్వాత అభివృద్ధిని చూసి చేసే స్ట్రైట్గా చేసే పని విధానాన్ని చూసి అందరం అప్రిషియేట్ చేసేవాళ్ళం. అదే జరుగుతుంది. అదే మేడం గారు ఇందాక అన్నట్లుగానే ఇద్దరి సహకారం ఉండాలి. మొదటి మీ డబ్ల్యూ ఉందని మాత్రం ఒప్పుకుంటాం. మేము చేసే పనులన్నీ మీరు చేస్తారు, కానీ మీరు చేసే బిడ్డల్ని కనడం అనేది ఎన్ని జన్మలెత్తినా మేము చేయలేం. కాబట్టి మిమ్మల్ని ఒప్పుకోవాల్సిందే, అమ్మల్ని గౌరవించాల్సిందే. అమ్మగా వాళ్ళని ఎక్కడైతే గౌరవిస్తాం. హర్షిని విద్యా సంస్థల.
సందర్భంగా మార్కాపురం వచ్చున్నారు. ఆ ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి డైరెక్ట్గా ఇక్కడికే వస్తున్నాను. మేడం గారు వచ్చారని చెప్పారు, డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాను. చాలా సంతోషం. అపుస్మా ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం జరగటం, ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రియతమ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి సతీమణి శ్రీ నాగ సత్యలత గారికి మాట్లాడేది ఏముంది, మీరు మాట్లాడుతుంటే చూడటానికి వచ్చాం. మరొకసారి మీ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you, thank you.
నిజంగా 21 భాషల్లో ఆ రాసే నైపుణ్యం అనేది ఇప్పట్లో ఎక్కడా మన రాష్ట్రంలో నేను వినలేదు. ఇది స్టేట్ రికార్డు మరి నేషనల్ రికార్డు కానీ మేడం గారు చెప్పాలి. నిజంగా వాళ్ళ నాన్నగారి సహకారం అని మరీ మరీ చెప్తున్నారు. అందరూ చదివిస్తున్నాం సార్ పిల్లల్ని.
టీచర్ 100 మంది పిల్లల్ని 6th class నుంచి 10th class వరకు వారికి ఉచిత విద్యని అందించబోతా ఉన్నారు. ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం.
జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు బొడ్డు హనుమంతరావు. నేను అపుస్మా జిల్లా గౌరవాధ్యక్షుడిని. ఈరోజు ఒంగోలులోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్లో అపుస్మా తరపున ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఒంగోలు యూనిట్ తరపున. మరి ఈ కార్యక్రమంలో సుమారుగా 150 మంది వివిధ పాఠశాలలకు చెందినటువంటి లేడీ టీచర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దామచర్ల నాగ సత్యలత గారిని ఆహ్వానించడం జరిగింది. ఆమె ఈరోజు ఇక్కడ ఈ సమావేశంలో స్త్రీ యొక్క ప్రాముఖ్యతను గురించి చక్కగా మా ప్రైవేట్ పాఠశాల టీచర్స్ అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. మరి అసోసియేషన్ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం స్త్రీలు అనేటువంటి వాళ్ళు సమాజంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నారని, ప్రతి స్త్రీ కృషి వల్లనే మగవారు ఎదగలుగుతున్నారు అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి సత్యమే. ఆ సత్యాన్ని నిరూపిస్తూ ఈరోజు మా బాధ్యతగా ఈ స్త్రీలను గౌరవించుకోవడం అనేది మా బాధ్యతగా గుర్తెరిగి మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నాగ సత్యలత మేడం గారు రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మరి ఆమెని మా ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయునిలందరూ కూడా ఘనంగా సత్కరించడం కూడా జరిగింది. ఆమె యొక్క అమూల్యమైన సందేశాన్ని వారు విని చాలా ఆనందించడం కూడా జరిగింది.
ఒంగోలు ప్రజానీకానికి అభినందనలు. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఈరోజు మెడికల్ హాల్లో నిర్వహించినటువంటి ఈ మహిళా దినోత్సవానికి విచ్చేసినటువంటి శ్రీ దామచర్ల నాగసత్యలత గారు టీచర్స్ అందరికి కూడా మంచి మెసేజ్ ఇచ్చి వారు అంతర్జాతీయ మహిళా దినోత్సవ ప్రాముఖ్యతను తెలియజేయడం జరిగింది. వారు విచ్చేసి ఆ మెసేజ్ ఇచ్చినందుకు మా అపుస్మా ఒంగోలు యూనిట్ తరపున వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అశ్విని గారు కూడా పాల్గొనడం జరిగింది. వారు కూడా మంచి మెసేజ్ ఇచ్చారు. వారికి కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా జిల్లా అధ్యక్షులు మాధవరావు గారు, అదేవిధంగా హనుమంతరావు గారు, మరి చౌదరి గారు, అలాగే మన నేతాజీ మల్లికార్జున గారు, అదేవిధంగా పెట్లూరు శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా దీనిలో పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much.